శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ రామకృష్ణ నిహాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా రోజుల నుండి వీడియోలు తీయట్లేదు, ఎందుకంటే బిజీగా అయిపోయారు. చాలా పర్యటనలు చేస్తున్నాను. హైదరాబాద్ మహానగరంలో శనివారం ఆదివారం ఉంటున్నాను. ఇక నాకు వీడియోలు తీయడానికి వీలు కావట్లేదండి. నేను కొన్ని కొన్ని మంచి మంచి రోజులు కూడా మిస్ చేస్తున్నాను. కొన్ని కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా కూడా మిస్ అయిపోతుంది. ఈ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున శని త్రయోదశి వస్తుందండి. ఇది పుష్యమి నక్షత్రయుక్తంగా వస్తుంది. చాలామంది కాల్ చేసి ఈ శని త్రయోదశి నాడు మాకు శని హోమం కావాలని కూడా అంటున్నారు. అయితే వాస్తవానికి ఏంటంటే ఫీజులో కూడా చాలా తక్కువ చేశానండి. ఎందుకంటే ఒకే ఫీజులో కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ శని హోమం జరిపిస్తాను. దీంతో పాటు నాలుగు శని కంకణాలు పంపిస్తాను, ఒక కరుంగలి మాల పంపిస్తాను, ఒకటి చేతికి బ్రాస్లెట్, న్యూమరాలజీ బ్రాస్లెట్ ఒకటి వస్తుంది. కరుంగలి మాల, ఈ బ్రాస్లెట్ రెండు కలిపిస్తాను. నాలుగు శక్తివంతమైనటువంటి కంకణాలు ప్రత్యేకంగా మీకు అందజేస్తాను. ఇది ఒకే ఒక్కరి కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మెడలో వేసుకోవచ్చండి కరుంగలి మాల. ఈ కరుంగలి మాల అనేది కూడా చాలా పవర్ఫుల్ అండి. ఎంత అద్భుతం అంటే చాలా మంచి శుభ ఫలితాలను అందిస్తుంది. చాలా రిచ్ రిచ్ ఒక విధంగా చెప్పాలంటే చాలా ఒక ఎన్విరాన్మెంట్లు అన్నీ కూడా చేంజ్ అయిపోతాయి. ఒక విధంగా చెప్పాలంటే మీరే రిచెస్ట్ పర్సన్ అవుతారండి. ఆ కరుంగలి మాల ధరించినప్పుడు మీరు ఎవరికి ఏది చెప్పినా అది వినగలుగుతారు. ఎదుటి వాళ్ళు మీ దృష్టి అనేది కూడా మిమ్మల్ని చూడగానే వాళ్ళు మీరు చెప్పిన మాట వినేస్తారండి. కరుంగలి మాలకు అంత పవర్. ఎందుకంటే దాన్ని హోమం జరిపించి మీకు ఉచితంగానే అందిస్తారండి. శని హోమం జరిపించిన వారికి కరుంగలి మాల ఉచితంగానే అందిస్తాను. అదేవిధంగా నేను చెప్తున్నాను కదా, దీనికి సంబంధించినటువంటి హోమం చేసినటువంటి విభూది కుంకుమను కూడా పంపిస్తాను. అది కూడా బొట్టు పెట్టుకోవచ్చు మీరు. ఇది శని త్రయోదశి శనివారం రోజు పుష్యమి నక్షత్రయుక్తంగా ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున శని హోమం అనేది కూడా జరిపిస్తున్నాను. దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఎవరైనా కూడా రాలేని పక్షంలో ఇక్కడికి వచ్చి శని హోమం జరిపించుకోని అవసరం లేదండి. నేనే శని హోమం జరిపిస్తాను. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఒక నల్ల వస్త్రాన్ని మీకు తెలుసు కదా, తెల్ల ఆవాలు నల్ల నువ్వులతో చతుర్ముఖ దిగ్బంధనం చేసి ఒక్కొక్క వస్త్రాన్ని దాంట్లో వేసుకుంటూ మీ పేరు గోత్రనామాలు చదివించుకుంటూ నేను ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా చదవడం జరుగుతుందండి. కాబట్టి మరి ఈ ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున మాత్రం ఖచ్చితంగా మరి శని త్రయోదశి నాడు శని హోమం కూడా జరిపించుకోండి. అదేవిధంగా దీంతో పాటు కరుంగలి మాల పంపిస్తాను, అది మెడలో వేసుకోండి. ఒక బ్రేస్లెట్ పంపిస్తాను, అది కూడా కంకణం కట్టుకోండి. ఎందుకంటే అది బ్రాస్లెట్ అనేది కూడా న్యూమరాలజీకి సంబంధించినటువంటి బ్రాస్లెట్, అది కూడా ఖచ్చితంగా మీరు చేతికి వేసుకోండి. అదేవిధంగా నాలుగు శని కంకణాలు కూడా పంపిస్తాను.
అవి కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే ఫీజులో ఇవన్నీ జరిపిస్తానండి. కుంకుమ విభూది కూడా పంపించడం జరుగుతుంది. శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకోవడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయంటే, ఏనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, మకర కుంభ మీన వృశ్చిక కర్కాటక రాశుల వారికి అదృష్టం. రెండో పాయింట్, అందరూ శని హోమం అందరూ కూడా ఇంట్లో కుటుంబ సభ్యులు అందరూ జరిపించుకోండి. రాబోయే ముప్పై సంవత్సరాలు, ఇప్పుడు అర్ధాష్టమ శని అయిపోయినాక మళ్ళీ ఏనాడు శని మొదలు కావచ్చు, అష్టమ శని మొదలు కావచ్చు. ఇలాంటి సమస్యల నుంచి మీరు తప్పకుండా బయటపడడానికి ఈ శని హోమం అనేది కూడా ఎంతో మార్గదర్శకం, మీకు ఒక మంచి ప్రయోజనాలు చేకూరే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.